భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. తీవ్ర అనారోగ్యంతో ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. గురువారం రాత్రి 9:51 మరణించినట్లు ప్రకటించారు. మన్మోహన్ సింగ్ భౌతిక కాయాన్ని ఎయిమ్స్ నుండి ఇంటికి తరలించారు. మన్మోహన్ మృతితో ఈరోజు ప్రభుత్వ కార్యకలాపాలు రద్దు చేసుకుంది కేంద్రం. అలాగే ఇవాళ నుంచి 7 రోజుల పాటు సంతాప దినాలను కూడా ప్రకటించింది. ఇక రేపు అధికారిక లంచ్ తనులతో మన్మోహన్ అంత్యక్రియలు జరగనున్నాయి. మన్మోహన్ మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి ధన్కర్, ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, ఖర్గే, రాహుల్, ప్రియాంక సంతాపం ప్రకటించారు. మన్మోహన్ కుటుంబ సభ్యుల్ని ఫోన్లో పరామర్శించారు మోదీ. దేశానికి మన్మోహన్ చేసిన సేవలు మరువలేనివని అన్నారు మోడీ. భారతమాత ముద్దు బిడ్డను కోల్పోయిందని రాష్ట్రపతి ముర్ము అన్నారు. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన దిశాలి అన్నారు ఉపరాష్ట్రపతి ధన్కర్. ఇక దేశ అభివృద్ధిలో మన్మోహన్ సింగ్ది కీలక పాత్ర అంటూ కొనియాడారు అమిత్ షా. గురువు మార్గదర్శి కోల్పోయామంటూ బాధపడ్డారు రాహుల్ గాంధీ. అపార జ్ఞానం, సమగ్రత, ఆర్థిక అవగాహనతో దేశాన్ని నడిపించారని చెప్పారు చంద్రబాబు. నవభారత నిర్మాత మన్మోహన్ సింగ్ ఇక లేరు అన్న వార్త దేశానికి తీరని లోటన్నారు రేవంత్ రెడ్డి. మన్మోహన్ ఆర్థిక విధానాలే పేదరికాన్ని తగ్గించాయన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతిచ్చిన గొప్ప నేత అంటూ కొనియాడారు కేసీఆర్. మన్మోహన్ నిజాయితీ అందరికీ స్ఫూర్తి అన్నారు ప్రియాంక గాంధీ. మన్మోహన్ చేసిన సేవలు మరువలేనివన్నారు బండి సంజయ్. ప్రస్తుత పాకిస్తాన్లోని పంజాబ్లో 1932లో సెప్టెంబర్ 26న జన్మించారు మన్మోహన్. ఇక 2004 నుంచి 2014 వరకు భారతదేశం రెండుసార్లు దేశ ప్రధానిగా పనిచేశారు. 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రిగా పనిచేసి దేశ ఆర్థిక వ్యవస్థను బలమైన పునాదులు వేశారు. 1987లో పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు మన్మోహన్. పేదల ఆకలి తీర్చడమే లక్ష్యంగా 2005లో ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు. విప్లవాత్మకమైన సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది కూడా మన్మోహన్ సింగే. ప్రతి భారతీయుడికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలన్న లక్ష్యంతో ఆధార్ కార్డు తీసుకొచ్చింది కూడా మన్మోహన్ సింగే. చరిత్రమైన భారత అమెరికా పౌర అణు ఒప్పందం కూడా మన్మోహన్ సింగ్ హయాంలోనే జరిగింది. Singh is king doctor Manmohan Singh సంస్కరణలకు కేర్ ఆఫ్ అడ్రస్. భారత ఆర్థిక రూపశిల్పి, దేశ ఆర్థిక ప్రగతికి పునాదులేసిన ఆర్థికవేత్త, దశాబ్ద కాలంలో విప్లవాత్మకమైన నిర్ణయాలతో దేశాన్ని తిరుగులేని శక్తిగా మార్చారు మన్మోహన్ సింగ్. దేశం ఒక గొప్ప నేతను కోల్పోయింది. మన్మోహనుడా ఇక సెలవు.